నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం ఎల్పిటి మార్కెట్లోని మహాలక్ష్మి హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి ఎల్పిటి మార్కెట్లో మనం ఎంటర్ అవుతుంది, మనకి రైట్ సైడ్లో ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసి థర్టీ టూ. వీళ్ళ షాప్లో ఏంటంటే ఎక్స్క్లూజివ్గా మనకి pochampally sarees అయితే స్పెషల్గా దొరుకుతాయండి. అండ్ ఇంతకుముందు మనం చాలా వీడియోస్ చేసాము అండ్ శారీస్ కూడా చాలా బాగా సోల్డ్ అవుట్ అయినాయండి. అండ్ ఈరోజు స్పెషాలిటీ ఏంటంటే మనం ఆషాఢం ఆఫర్స్ కింద ఇవి సింగిల్ ఇక్కత్ శారీస్ అండి. ఇవైతే మనము ట్వెల్వ్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నామండి. జనరల్గా ఇవి ఏంటంటే మనం ఎప్పటి నుంచో సేల్ చేస్తున్నాము, ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్రైస్కి సేల్ చేసామండి. బట్ ఇప్పుడు ఏంటంటే ఆషాఢం ఆఫర్స్ కింద ట్వెల్వ్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నామండి. చూసారు కదా ఎంత కలెక్షన్ ఉందో, చాలా కలెక్షన్ ఉంది. అండ్ సందీప్ గారు, ఎట్లా ఉంది నాన్న ఇప్పుడు ప్రెసెంట్ సేల్స్ అవి?
ఇప్పుడు సమ్మర్ కాబట్టి చాలా సీజన్ బాగుందండి. ఇది మెటీరియల్స్ ఇవన్నీ వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. ఇవన్నీ సింగిల్ ఇకత్ మస్టర్స్ cotton sarees.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి మనకి డబుల్ ఇకత్ కూడా చూపిస్తాను. అవి కూడా ఆఫర్ ప్రైజెస్ ఉంది.
ఓకే ఓకే
దాని ప్రైస్ కూడా నేను నెక్స్ట్ చూపించేటప్పుడు కంటిన్యూగా చూపిస్తాను.
ఓకే
ఇవన్నీ ఫుల్ కలెక్షన్ ఉన్నాయంటే ఇంకా కూడా కలెక్షన్ వస్తూనే ఉంటుంది. అంతా ఓన్ ప్రొడక్షన్, కాకపోతే వితౌట్ బ్లౌజ్ ప్రొడక్షన్ అంతా. ఇవి మనకి శారీస్ అనేది నేను చూపిస్తాను కంటిన్యూ.
ఓకే చూసారు కదండి, చాలా ఉంటే చాలా శారీస్ ఉన్నాయండి. సో ఈ శారీస్ అన్నీ కూడా మనకి సందీప్ చూపిస్తారండి. అండ్ వీళ్ళ షాప్లో ఏంటంటే వీళ్ళ చూడండి మొత్తం కూడా కలెక్షన్ అయితే ఫుల్ కలెక్షన్ ఉంటుందండి. అండ్ ఇవే కాకుండా మనకి కలంకారీ శారీస్ ఉంటాయి, pochampally sarees ఉంటాయి, బెడ్షీట్స్ ఉంటాయి. అండ్ ఇదిగోండి పైన అంతా చూడండి, మనకి ఇక్కడంతా బెడ్షీట్స్ వచ్చినాయి చూడండి. ఇదిగోండి ఇదంతా బెడ్షీట్స్ ఉన్నాయి. అండ్ ఈ మెటీరియల్ చూస్తే మనము బ్లౌజెస్కి మనకి యూజ్ అవుతుంది. అండ్ కుర్తీస్ కుట్టించుకుంటారు కదండి, కుర్తీస్కి. అండ్ వచ్చేసి డ్రెస్ కూడా, అంటే అమ్మాయిలు డ్రెస్సులు కూడా కుట్టించుకుంటున్నారండి. అండ్ ఇవే కాకుండా different different types of saris ఉంటాయి చూడండి. ఇదిగోండి ఇవన్నీ కూడా అందరికీ అంటే అన్ని ఏజ్ వాళ్ళకి కూడా యూజ్ అయ్యే శారీస్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయండి. శారీస్ అనే కాదు, ఇదిగోండి నారాయణపేట శారీస్, కలంకారీ శారీస్, pochampally sarees. అండ్ మొన్న నేను తీసుకున్నాను ఏం శారీస్ నాన్న అవి, చందేరి శారీస్.
చందేరి
ఇదిగోండి
చందేరి సిల్క్ శారీస్.
చందేరి శారీస్ ఉంటాయి. బట్ ఏంటంటే స్పెషల్గా ఏంటంటే pochampally sarees అని చెప్పుకోవాలండి వీళ్ళ దగ్గర. సో సింగిల్ ఇక్కత్ చెప్పాం కదండి ట్వెల్వ్ ఫిఫ్టీ అని. అండ్ ఇవి కూడా డబుల్ ఇక్కత్ కూడా ఆఫర్లో ఉన్నాయండి. ఇవి కూడా మనకి ఏంటంటే నైన్టీన్ హండ్రెడ్ కదమ్మా, nineteen fifty. Okay, nineteen fifty rupees అండి ఇవి కూడా. యాక్చువల్గా ఇవి వీటి ప్రైస్ ఏంటంటే ట్వంటీ టూ హండ్రెడ్. మనం మొన్నటిదాకా కూడా ట్వంటీ టూ హండ్రెడ్ అమ్మాము. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి ఆషాఢం ఆఫర్స్ కింద మనకి ఆఫర్ అయితే ఇస్తున్నారండి. Nineteen hundred and fifty rupees అండి. ఇవి కూడా మనకి వితౌట్ బ్లౌజ్ వస్తాయి. అండ్ శారీస్ కూడా చాలా బాగుంటాయండి. చూస్తున్నారు కదా, ఇదిగో నేను కట్టుకునే ప్రతి శారీ కూడా డబుల్ ఇక్కత్ శారీసేనండి. నాకు చాలా ఇష్టం ఈ చీరలు అంటే.
కంఫర్ట్ ఉంటాయి, నీట్గా ఉంటాయి అండ్ చాలా డిగ్నిఫైడ్గా ఉంటాయండి. అండ్ ఈ వీటిల్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే సమ్మర్లో కూల్గా ఉంటాయి అండ్ వింటర్లో ఏంటంటే వెచ్చగా ఉంటాయండి. అలా ఉంటాయి ఈ శారీస్. సో అందుకని నేనైతే ఇవే ప్రిఫర్ చేస్తానండి. యాక్చువల్గా చాలా మందికి కూడా ఇక్కత్ అంటే ఇష్టము, బట్ ఏంటంటే కొంచెం ప్రైస్ ఎక్కువ అనేసి ఆలోచిస్తూ ఉంటారు. మేము ఎలా అలాంటి వాళ్ళందరి కోసము ఇదిగోండి నైన్టీన్ ఫిఫ్టీకి ఆఫర్ ప్రైసెస్లో పెట్టేశాము. సో ఇవి కూడా మనకి సందీప్ డీటెయిల్గా చూపిస్తాడండి ఒక్కొక్కసారి ఓపెన్ చేసి.
సో ఈరోజు వచ్చేసి మనకి అన్ని సింగిల్ ఇకత్ మస్టర్స్ cotton sarees అండి. ఇప్పటివరకు చెప్పినట్టే మనకి ఇవన్నీ without blouse sarees. Actual price వచ్చేసి మనకి అంతకుముందు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాయండి. ఇప్పుడు మనం ఇప్పుడు కూడా విత్ ఫ్రీ షిప్పింగ్ తోటి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. Single ikat pure mercerised cotton sarees without blouse, orange colour border, full multi colour అండి. Single ikat mercerise five point five meter saree ఉంటుంది. ఈ శారీ వచ్చేసి నేను ఫ్యూ శారీస్ మాత్రమే నేను ఓపెన్ చేసి చూస్తున్నాను. ఇది వచ్చేసి మనం ఫస్ట్ చూసారు కదా, విత్ వితౌట్ బార్డర్ అండి, ప్లెయిన్ బార్డర్ వచ్చింది. దీంట్లో కొన్ని వెరైటీస్ ఏంటంటే మనకి విత్ బార్డర్ కూడా వస్తాయండి, ఇలా డిజైన్ బార్డర్స్. సింగిల్ ఇకత్లో యాక్చువల్గా మనకి అన్నీ వితౌట్ బార్డర్స్ వస్తాయి, ప్లెయిన్ బార్డర్సే. ఇది వచ్చేసి మనకి విత్ బార్డర్. అయితే కొన్ని శారీస్కి ఉంటాయి, కొన్ని శారీస్కి ఉండవండి వీవింగ్లో. సో ఇది వచ్చేసి విత్ బార్డర్. ఇది సేమ్ ప్రైస్ అండి, ట్వెల్వ్ ఫిఫ్టీకి మాత్రమే ఆఫర్ ప్రైస్లో, ఆషాఢం సేల్ ప్రైస్ ఇది. మన ఆషాఢం సేల్ అయిపోయే వరకు ఉంటుందండి ఇది. మన షాప్ అడ్రస్ వచ్చేసి ఎల్పిటి మార్కెట్ ఎల్బీనగర్ అండి, shop number thirty two. So మనకి శారీ వ్యూ అనేది ఎలా వస్తుందో చూపించాను కదా. నెక్స్ట్ వచ్చేసి మనకి అన్ని శారీస్ నేను కంటిన్యూగా చూపిస్తాను. కలర్ కాంబినేషన్, నేను శారీ నచ్చితే మాత్రం నేను స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. వన్ బై వన్ నేను శారీస్ వేస్తున్నాను. Grey and pink colour combination అండి ఇది. ఇది వచ్చేసి black and pink, grey and yellow colour combination ఇది. Dark pink with light pink colour border, మంచి షైనీ గ్రే కలర్ అండి ఇది. మంచి shiny grey colour sari with pink colour. ఇవన్నీ వితౌట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ మ్యాచింగ్ కావాలంటే కూడా మన దగ్గర మ్యాచింగ్ బ్లౌజెస్ దొరుకుతాయి. స్టార్టింగ్ చూపించాను కానీ బ్లౌజెస్, బెడ్షీట్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. ఇకత్ ఐటమ్స్ అనేవి కాటన్ ప్రొడక్షన్ మొత్తం మన దగ్గర ప్రతి ఐటమ్ ఉంటుంది. చూడండి, multi colour with orange colour combination. పళ్ళు అన్ని శారీస్కి డిజైన్ వస్తుందండి. గ్రే కలర్ ఎక్కువ షైనీ ఉంటుంది మనకి, గ్రే అండ్ పింక్. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అండి ఇది, gold and yellow, grey with lavender, grey with yellow with border అండి ఇది. Grey and green, డార్క్ నావీ బ్లూ అండి ఇది. Dark navy blue with red colour, జాజు colour border, pista green colour ఇది చూడండి. ఇది నెక్స్ట్ ఇవన్నీ కొన్ని కలర్స్ ఏంటంటే ప్రిఫరబుల్గా మన కలర్స్ అనేది చెప్పలేము, ఏంటంటే కళ్ళైతే కలర్స్ వస్తాయి అండి, షేడెడ్ కలర్స్ మనకి మిక్స్ కలర్స్ వస్తాయి. సో పర్ఫెక్ట్ ఏ కలర్ అనేది చెప్పలేము. వీడియోలో మాత్రం క్లియర్గా కనిపిస్తుందండి మనకి. వీడియోలో ఎటువంటి కలర్ షేడ్ అనేది డిఫరెంట్ అయితే ఏది ఏది ఉండదు, ఎగ్జాక్ట్ కలర్ కనిపిస్తుంది మీకు శారీ, ఎటువంటి చేంజెస్ ఉండదు కలర్స్లో. ఇన్ కేస్ ఏమైనా శారీ సోల్డ్ అవుట్ అయితే నీకు అవైలబుల్ ఫొటోస్ అనేది మేము పంపిస్తామండి. ఫర్దర్గా ఏమైతే కలెక్షన్ ఉంటుందో ప్రజెంట్ వస్తూనే ఉంటాయండి, ఎవ్రీ వీక్ ప్రొడక్షన్ వస్తూనే ఉంటుంది. దాని శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. లోకల్ హైదరాబాద్ వాళ్ళు మాత్రం మనకు షాప్కి కూడా విజిట్ చేయవచ్చండి. డైరెక్ట్ విజిట్ చేసి మన షాప్లో కూడా పర్చేస్ చేయవచ్చు. ఆఫర్ సేల్ ఆషాఢం లాస్ట్ డే వరకు ఉంటుందండి. ఇది ట్వంటీ ఫస్ట్ జూలై వరకు ఉంటుందండి ఆషాఢం సేల్. ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మనకి, విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. లోకల్ హైదరాబాద్లో రావచ్చు. Dark brown colour with Vani design చూస్తున్నారు కదా. మీకు ఈ వీడియోలో కంప్లీట్గా hundred designs hundred colour combination చూపిస్తానండి. ఇప్పటివరకు ఒక ఫిఫ్టీ శారీస్ అయినాయి చూడండి. నెక్స్ట్ కంటిన్యూ ఇంకా చూపిస్తున్నాను. డార్క్ మెరూన్ ఇది, మెరూన్ విత్ ఎల్లో. నెక్స్ట్ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ అండి ఇది, bottle green sari. Maroon grey అండి ఇది, సిలేట్ కలర్ అనమాట మనకి, లైట్ సిలేట్ కలర్. సేమ్ మనకి సిమిలర్ డిజైన్లో డార్క్ నావీ బ్లూకి పింక్ వచ్చింది. మెహందీ అండి, మెహందీ గ్రీన్ ఇది, గోల్డెన్ కలర్. నెక్స్ట్ ఇది కూడా వచ్చేసి మనకి డిఫరెంట్ షేడ్స్ అండి. ఇది గ్రీనే అన్నీ ఆల్రెడీ రెండు మనకి సిమిలర్ గ్రీన్ కలర్సే, కాకపోతే కల్నేత కాబట్టి కొద్దిగా డిఫరెన్స్ అనేది వస్తుంది షైన్లో మనకి. ఇది వచ్చేసి కొద్దిగా ఇంకా డార్క్ గ్రీన్ ఇది. నెక్స్ట్ వచ్చేసి గ్రే అండ్ ఎల్లో కాంబినేషన్. ఇది వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ అండి ఇది, Maroon and yellow, grey colour with border ఇది, Dark bottle green, multi colour చూడండి చాలా షైనీ ఉంది మెటీరియల్. మల్టీ కలర్ సేమ్ డిజైన్లో బ్లాక్ అండ్ పింక్ ఇది, green and pink with black and pink ఇది. ఇది కూడా బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి ఇది. జాజు కలర్, ప్యూర్ రెడ్ కాదు, కొద్దిగా కల్నేత కలర్ అనమాట ఇది, జాజు కలర్ ఇది. బార్డర్ చిన్న బాణం డిజైన్లో అండి ఇది, గ్రీన్ మంచి కల్నేత కలర్లో గ్రీన్ అండ్ మెరూన్. ఇది వచ్చేసి నావీ బ్లూ అండి, బ్లాక్ కాదు, navy blue full pink and green combination. బాగా మల్టీ కలర్ కనిపిస్తుంది, పింక్ బాగా ఫేవరబుల్గా కనిపిస్తుంది పింక్ అనేది బ్లాక్ పైన మంచిగా షైనీగా. పింక్ సెల్ఫ్ కలర్ అండి ఇది, pink and pink self colour combination sari. Next వచ్చేసి మెరూన్ అండి ఇది, డార్క్ మెరూన్. ఇది వచ్చేసి మల్టీ కలర్ అండి, మల్టీ కలర్.
ఇది చూడండి, pink and pink, dark pink, light pink border sari. ఇవన్నీ single ikat mercerised cotton, twelve fifty rupees మాత్రమే అండి. ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాకపోతే మనకి కొరియర్స్ అనేది డిటీసీ అంతకుముందు చేసేయండి, ఇప్పుడు ఓన్లీ పోస్ట్ ఆఫీస్ మాత్రమే ఉంటుంది మనకి ఇవి కొరియర్స్, డిటీడీసీ కొరియర్స్ ఉండదు. Dark maroon, grey and pink. Grey చూస్తున్నారు కదా, గ్రే చాలా సేల్ ఉంటుందండి మన దగ్గర ఇకత్లో. గ్రేస్ చాలా డిజైన్స్ వస్తాయి మనకి, గ్రే అండ్ పింక్ ఇంకా గ్రే అండ్ ఎల్లోలో. ఇది చూడండి, రెండు విత్ బార్డర్, ఎంత షైనీ ఉంది చూడండి విత్ బార్డర్. ఇది వచ్చేసి గ్రే అండ్ పింక్, ఇది ఆల్రెడీ చూపించాను. కొద్దిగా సిమిలర్ డిజైన్స్ ఉంది ఇవంతా. కొద్దిగా లావెండర్ షేడ్ గ్రే అండి ఇది చూడండి, చాలా షైనీ ఉంది. మనకి కాంబినేషన్ కూడా, శారీ కలర్ కాంబినేషన్ కూడా మనకి ఎప్పుడు రాలేదు ఈ గ్రీన్ షేడ్ అనేది. రామా బ్లూ అండి ఇది, లైట్ రామా బ్లూ కలర్ ఇది చూడండి, చిన్న బుటా డిజైన్. ఈ సింగిల్ ఇకత్ మస్టర్స్ కాటన్ శారీస్లో ఇది లాస్ట్ శారీ అండి ఇది, grey and lavender combination. So ఇవన్నీ చూస్తున్నారు కదా, నియర్లీ హండ్రెడ్ ప్లస్ కలెక్షన్ అనేది చూపించాను. ఇంకా కూడా కలెక్షన్ ఉన్నాయండి మన దగ్గర, సింగిల్ ఇకత్ కానీ డబుల్ ఇకత్, సింగిల్ ఇకత్ ఇవన్నీ కలెక్షన్స్ ఇవ్వండి, ఇంకా కూడా ఉన్నాయి. మనకు హండ్రెడ్ కలర్స్ అనేది బెస్ట్ కలర్స్ సేల్స్ అనేది చూపించాను. ఇది ఆఫర్ మాత్రం ట్వంటీ ఫస్ట్ జూలై వరకు ఉంటుందండి. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్. మా షాప్ అడ్రస్ వచ్చేసి ఎల్పిటి మార్కెట్ ఎల్బీనగర్ అండి, shop number thirty two. Next వచ్చేసి వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. డబల్ ఇకత్ కూడా కలెక్షన్ నేను కంటిన్యూగా చూపిస్తాను. సో ఇవన్నీ వచ్చేసి మనకి డబల్ ikkat cotton sarees అండి. ఇవన్నీ ఫస్ట్ మనకి సింగిల్ ఇకత్ చూపించాను కదా, వీటిలో వచ్చేసి మనకి డబల్ ఇకత్. వీటిలో మీకు స్పెషల్లీ ఏంటంటే బార్డర్లో డిజైన్స్ అనేది వస్తాయండి మనకి. సింగిల్ ఇకత్ చూసారు కదా, మనకి బార్డర్ డిజైన్స్ అనేది ఇలాంటి వెరైటీ మాత్రం మనకి సింగిల్ ఇకత్లో ఏ ఏ శారీలో కూడా రాదు. మనకి డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ వస్తాయి. ఇది వచ్చేసి మనకి డబల్ ఇకత్ అండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఇస్తున్నాం, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సో మనకి డిజైన్స్ అనేది చాలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. చిన్న బార్డర్ ఇప్పుడు ఇది వచ్చేసి మనకి, అది కొద్దిగా చూపించాను కదా. ఇప్పుడు ఫస్ట్ రెడ్ వచ్చేసి మనకి కొద్దిగా పెద్ద బార్డర్ అండి, ఇది చిన్న బార్డర్. కొద్దిగా మీడియం సైజులో కూడా మనకి ఈ సైజ్ వస్తుంది, మీడియం సైజ్ బార్డర్ అంటే. సో the last ఇక పెద్ద బార్డర్ అంటే ఇలా వస్తుంది మనకి, సేమ్ పట్టు చీర డిజైన్స్ లాగానే వస్తాయండి. చిన్నది, మీడియం బార్డర్, పెద్ద బార్డర్. మనకి అన్ని కలెక్షన్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. బార్డర్ సైజ్ బట్టి రేట్ డిఫరెన్స్ ఏం లేదండి, అన్నీ ఒకటే రేట్ ఉంటుంది. సో కంటిన్యూగా నేను కలెక్షన్ అనేది చూపిస్తాను వన్ బై వన్. ఇది వచ్చేసి మనకి టూ సైడ్ వస్తాయండి, టూ సైడ్ పెద్ద బార్డర్ ఇది, డబల్ ఇకత్, టూ సైడ్ పెద్ద border, white sari with yellow and Rama colour combination, two side పెద్ద బార్డర్ ఇది, వితౌట్ బ్లౌజ్ అండి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం ప్లెయిన్ అండి, ప్లెయిన్ శారీ మొత్తం ప్లెయిన్, మనకి బ్లూ కలర్ వచ్చింది బార్డర్ వచ్చేసి. మనకి దాంట్లో బ్లాక్ కూడా ఉందండి, నేను కంటిన్యూ చూపిస్తాను. సేమ్ ప్లెయిన్కి బ్లాక్, డార్క్ మెరూన్ కలర్ అండి ఇది with black colour combination. One వచ్చేసి డబల్ కదండి. ఏదైనా వీడియోలో నచ్చిన శారీ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. ఇన్ కేస్ వీడియోలో శారీ ఏదైనా నచ్చకపోయినా సరే, మనకి అర్థం కాకపోయినా సరే ఫొటోస్ కావాలంటే ఫొటోస్ పంపిస్తాను నేను. ఈ శారీ వెరైటీ చూడండి, మనకి బార్డర్లో వచ్చేసి మనకి ఎలిఫెంట్ డిజైన్స్ వచ్చాయి. శారీ మొత్తం చిన్న చిన్న చుక్కలు వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్స్ బార్డర్, పైన సైడ్ వచ్చేసి చిన్న చిన్న ప్లస్ డిజైన్స్ వచ్చింది. టూ సైడ్ డిఫరెంట్ బార్డర్ అండి ఇది. ఇలాంటి వెరైటీ కూడా ఉంటుంది మనకి. Two side two difference borders వస్తాయి ఇలా. ఇది వచ్చేసి శారీ మొత్తం చిన్న చిన్న ఫ్లవర్ ఫ్లవర్ డిజైన్స్ అండి ఇది. అన్ని రోజ్ ఫ్లవర్ డిజైన్ శారీ మొత్తం. సో బార్డర్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది, డార్క్ బ్లూ శారీ. ఇది వచ్చేసి పెద్ద బార్డర్, రామా కలర్ శారీ, పెద్ద బార్డరు. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి ఇలాగ ఫస్ట్ చూపించాను కానీ two side big border, full Vani design, orange and Rama colour combination, two side పెద్ద బార్డర్ ఇది. అన్ని ప్రైజెస్ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ మాత్రమే అండి, ఆఫర్ ప్రైజెస్. ఇది వచ్చేసి బార్డర్ బార్డర్ పాన్పటల శారీ అండి ఇది. అంచుల మాత్రమే ఓన్లీ పాన్పటల డిజైన్ వస్తుంది, శారీ మొత్తం కాకుండా పాన్పటల, ఓన్లీ అంచుల పాన్పటల, బ్లూ కలర్ శారీ, ఓన్లీ అంచుల పాన్పటల ఇది. నెక్స్ట్ వచ్చేసి లైట్ కలర్ అండి ఇది. లైట్ అంటే లైట్, చాలా light pastel colour sari, off white sari with light green అండి ఇది. చాలా రేర్ పీస్ ఇది, లైట్ గ్రీన్, కొద్దిగా లైట్గానే ఉంటుందండి కలర్ అనేది. వీడియోలో చూస్తున్నారు కదా, ఆఫ్ వైట్ మనకి కాబట్టి కొద్దిగా లైట్ ఉంటుంది. ఇది వచ్చి శారీ మొత్తం ఫుల్ ఫారెస్ట్ డిజైన్ ఇది, complete forest design, cream white sari with green colour border. ఇది వచ్చేసి గంగా జమున బార్డర్ అండి ఇది. కింద పింక్ కలర్ బార్డర్, పైన వచ్చేసి ఇంకో కలర్, డిఫరెంట్ కలర్. శారీ మొత్తం ప్లెయిన్, ఓన్లీ బార్డర్లో డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి రెడ్ కలర్ శారీ, చిన్న బార్డర్, టూ సైడ్ చిన్న border, red and black combination. ఇది కూడా చిన్న బార్డర్ అండి ఇది. Parrot green sari with red colour combination. ఇది కూడా చిన్న border, same design, parrot green design. ఇది ఒకటే డిజైన్ అండి, సేమ్ ఒకటే డిజైన్, కలర్ డిఫరెన్స్ మాత్రమే. టూ కలర్స్ ఉన్నాయి సేమ్ డిజైన్లో. నెక్స్ట్ వచ్చేసి మంచి కల్నేత కలర్ అండి ఇది, గోల్డెన్ ఎల్లో టైప్ ఇది, బ్లూ కలర్ బార్డర్, చిన్న బార్డర్ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఆఫ్ వైట్ శారీ. శారీ మొత్తం చిన్న చిన్న బాల్స్ వచ్చాయి, బార్డర్లో మాత్రం ఓన్లీ వేవ్ డిజైన్ వచ్చింది, టూ సైడ్ ప్లెయిన్ బార్డర్.
కలెక్షన్ మాత్రం ఓన్లీ లిమిటెడ్ చూపిస్తున్నాను. డబల్ ఇక్కత్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. లేకపోతే ఇంకా ఫొటోస్ కావాలంటే కూడా మనం వాట్సాప్ చేస్తే వాట్సాప్ కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేస్తే మనం ఫొటోస్ అనేది ఫార్వర్డ్ చేస్తాం. ఇది కూడా చూడండి, గంగా జమున బార్డర్, కింద వచ్చేసి గ్రీన్ రెడ్ వచ్చింది, పైన సైడ్ గ్రీన్ కలర్, శారీ మొత్తం grey colour combination. Same same design శారీలో బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. శారీ డిజైన్ సేమ్, ఇది చిన్న border design with black colour combination. ఇది లైట్ పింక్, ఇది with dark pink colour border, పెద్ద పెద్ద బార్డర్ అండి. ఇది పికాక్ డిజైన్ బార్డర్, సేమ్ పట్టు చీర డిజైన్. ఇది మనకు పోచంపల్లి పట్టు శారీస్ దొరుకుతాయి. సేమ్ ఇదే డిజైన్ నైన్ థౌసండ్ రూపీస్ ఉంటుంది. పట్టు శారీ వచ్చేసి సేమ్ యాస్టీస్ మనకి కాటన్లో వచ్చింది. ఇది కూడా పట్టు చీర డిజైన్ అండి. ఇది మీరు చూస్తుంటారు ఆన్లైన్లో. ఇది పట్టు చీర డిజైన్ సేమ్ యాస్టీస్ మన కాటన్స్లో వచ్చాయి ఇవి. గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్ ఇది. నెక్స్ట్ వచ్చేసి శారీ మొత్తం వైట్ అండి. ఇది విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్ బార్డర్లో సేమ్ అదే డిజైన్లో మనకి పెద్ద బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి ప్లెయిన్ బార్డర్. ఇది వచ్చేసి సేమ్ శారీ డిజైన్ ఒకటే, బార్డర్లో మాత్రం బటర్ఫ్లై డిజైన్స్ వచ్చాయి. పెద్ద బార్డర్, బ్లాక్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి వైట్ అండ్ గ్రీన్, ఇది వచ్చేసి వైట్ అండ్ బ్లాక్ అండి ఇది. నెక్స్ట్ ఇంకో పెద్ద బార్డర్ వచ్చేసి రెడ్ అండి. ఇది red sari with blue colour border, పెద్ద బార్డర్, పికాక్స్ వచ్చాయి బార్డర్లో. శారీ మొత్తం రెడ్. ఇవన్నీ డబల్ ఇకత్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ ఇలాగ చూపించాను కండి, టూ సైడ్ డిఫరెంట్ బార్డర్స్ అనేది ఆ పీస్ వచ్చిందండి. మళ్ళీ ఇంకో కలర్ తోటి light blue colour sari with sky blue colour border, light ఆనంద బ్లూ. కింద బార్డర్ డిజైన్స్ వచ్చి చిన్న బోనం డిజైన్స్ ఇంకా ఏనుగులు వచ్చాయండి బార్డర్లో. పైన సైడ్ వచ్చేసి చిన్న చిన్న డాట్స్ వచ్చాయి, చుక్కలు, శారీలో ఉన్న టైప్ చుక్కలు వచ్చాయి మనకి. Two side different border. Next వచ్చేసి పెద్ద బార్డర్ అండి, బటర్ఫ్లై డిజైన్ బార్డర్లో టమాటో పింక్ అండి. ఇది రెడ్ రెడ్ షేడెడ్ పింక్. ఇది డైరెక్ట్గా మనం పింక్ అని చెప్పలేం, రెడ్ అని చెప్పలేం. అది పెద్ద బార్డర్. ఇది పట్టు చీర డిజైన్ అండి, జకాట్ డిజైన్ బార్డర్ టైప్ ఇది. Green colour sari, plain border, two side plain border వస్తుంది, ఎల్లో కలర్. ఫస్ట్ వచ్చేసి మనకి శారీ మొత్తం ప్లెయిన్ చూపించాను చూడండి, బార్డర్ బ్లూ వచ్చి blue colour border sari, sari మొత్తం ప్లెయిన్, బ్లాక్ కలర్ అంచు వచ్చింది, అది వచ్చేసి బ్లూ వచ్చింది అంచు, సేమ్ శారీ ఇది.
దాంట్లో రెడ్ కూడా ఉంటుందండి ప్లెయిన్ శారీలో border red. So present stock లేదు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను. Green colour sari with black colour combination, two side different designs వచ్చాయి సిమిలర్గా, పెద్ద బార్డర్స్. సో నెక్స్ట్ లాస్ట్ అండి, ఇది డబల్ ఇకత్లో డిఫరెంట్ కాంబినేషన్ అండి. కాటన్స్లో మనకి ఈ కలర్ కాంబినేషన్ అనేది దొరకదు. ఈ శారీ కలర్ చూస్తున్నారు కదా, మీరు ఎక్కడైనా చూడండి ఇక్కత్లో వేరే వాళ్ళ దగ్గర అయినా సరే మన దగ్గర కాకుండా ఎక్కడ మాత్రం ఈ కలర్ అనేది దొరకదు. ఫస్ట్ టైం డిఫరెంట్గా కాంబినేషన్ అనేది సెలెక్షన్ చేసాము. ఇది బార్డర్ కాంబినేషన్స్ కూడా మనకి ఇది చూడండి, ఇది లైట్ స్కై బ్లూ పళ్ళు, light sky blue border, sari design చూడండి, చాలా డిఫరెంట్ పీస్ అండి ఇది కలర్ కాంబినేషన్ మాత్రం. ఇవన్నీ వచ్చేసి మనకి చూస్తున్నారు కదా నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. సింగిల్ ఇకత్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, డబల్ ఇకత్ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మనకి ఆఫర్ ప్రైసెస్ వస్తుంది. అంతకుముందు ప్రైసెస్ అని మీరు చూసి ఉండొచ్చు వీడియోస్లో. కంప్లీట్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. కొరియర్స్ మాత్రం ఓన్లీ పోస్ట్ ఆఫీస్ నుంచే చేస్తాం, డిటీడీసీ అనేది అవైలబిలిటీ లేదు ఇప్పుడు. సో ఆఫర్స్ కోసం మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మన శ్రీ మహాలక్ష్మి హ్యాండ్లూమ్స్ అని ఉంటుంది. షాప్ వచ్చేసి ఎల్పిటి మార్కెట్ అండి, L B Nagar, shop number thirty two, Mahalakshmi handlooms అండి. Thank you for watching us.